Okay.
ఇంపార్టెంట్ ఫోటో.
ఓకే.
ఈరోజు ఎంతో శుభదినం. నవరాత్రుల్లో భాగంగా నవరాత్రులు ఎండింగ్కి వచ్చాయి. అందులో భాగంగా ఈ ప్రైమ్ నైన్ న్యూస్ అనేది వాస్తవంగా గతంలో పవన్ కళ్యాణ్ గారి ఛానల్ ఇదని చెప్పేసి ముద్ర వేశారు. కానీ అది కాదు. వాస్తవంగా ఇది ప్రజల యొక్క మన్ననలను పొందుతూ దాదాపు యూట్యూబ్లో కూడా వీళ్ళు ముప్పై లక్షల మంది పబ్లిక్ని మన్ననలు చూరగొని అంతమందిని సబ్స్క్రైబర్ని సాధించి ఈరోజు దూసుకుపోతూ ఉంది. ఎందుకంటే వీళ్ళు ఒక పార్టీకని కాదు, ప్రజాసేవలు తరిస్తూ ప్రజల యొక్క కష్టాలని పంచుకుంటూ ఏ రోజుకి ఆ రోజు వినూతనంగా ప్రజల యొక్క సమస్యలను ప్రజలకు అటు ప్రభుత్వానికి మధ్యన వారధిగా పనిచేస్తూ ఉన్నటువంటిదే ఈ ప్రైమ్ నైన్ అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు అంతమందిని సబ్స్క్రైబ్ని సాధించి ఈరోజు విజయవంతంగా వాళ్ళు ఇంకా భవిష్యత్తులో మేటిగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ వాళ్ళు చేసినట్టు సేవలకు నేను హర్షిస్తున్నాను. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ ప్రైమ్ నైన్ అనేది ఇంకా చురుగ్గా పనిచేసి అన్నిటికంటే ఈ మెయిన్ ఛానల్స్తో పోటీపడి మరింతగా అభివృద్ధి కావాలని చెప్పేసి కాంక్షిస్తున్నాను.